హైవ్యూస్ హైదరాబాద్ చుట్టుపక్కల ఈ మధ్య భయంకరంగా హత్యలు జరుగుతున్నాయి. ఎక్కడో చోట ఎక్కడో చోట ప్రతిరోజు ఏదో చోట హత్య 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 హత్య. సరే, ఎక్కడెక్కడో ఎవడెవడో వస్తున్నారు, ఉంటున్నారు. ఆ పాత బస్తీలు అయితే సరిగా లా అండ్ ఆర్డర్ ఉంటుందో లేదో తెలియటం, ఎవడెవడో చంపుకుంటున్నారు అనుకో. మరి ఊళ్ళల్లో నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం చిన్న పొర్ల దగ్గర సంజయ్ అనే వ్యక్తిని ఎంత ఘోరంగా చంపారంటే, అతను అన్నదమ్ముల వరుస వాళ్ళు అంతా కూడా ఏడుగురు. ఈ సంజయ్ వాళ్ళ తల్లి వద్దు వద్దంటున్న ఎంత ఘోరంగా ఉంటారంటే సంజయ్ని కర్రలతో చెవుల్లోంచి నోట్లోంచి బ్లడ్ వచ్చేసి తల పగిలి ఆ స్పృహ పడిపోతే ఇక చచ్చాడని చెప్పేసి అప్పుడు వదిలేశారు. ఈలోపు ఎస్ఐకి ఫోన్ చేస్తే ఎస్ఐ కూడా వెళ్ళలేదట. దాంతో ఆ ఎస్ఐని సస్పెండ్ చేసేసారు. మొత్తం ఇష్యూ అంతా వైరల్ అయింది, వీడియో వీడియోలు మొత్తం వైరల్ అయినాయి. అసలు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉందా లేదా, అసలు లా అండ్ ఆర్డర్ ఉందా లేదా, ఏం జరుగుతుంది ఏంటని చెప్పేసి అంత అనేసరికి సీరియస్ అయ్యారు వీళ్ళు. ఇమీడియట్గా జిల్లా ఎస్పీ ఎవరైతే ఉన్నారో ఆ ఎస్ఐని సస్పెండ్ చేశారు. ఎందుకు? గత రెండు మూడు సంవత్సరాలుగా ఈ ల్యాండ్ ఇష్యూస్ నడుస్తూనే ఉన్నాయట. ఎకరమో రెండు ఎకరాలు దగ్గర అంతా కూడా. అయితే ఊళ్ళో కుల పంచాయతీ కూడా పెట్టుకున్నారట, అయినా సరే సెట్ కాల. నేను మరలా చెప్తే గుర్తుంచుకోండి, అయిన వారి మధ్య అన్నదమ్ములు కావచ్చు, లేదంటే బావబామరులు కావచ్చు, ఎవరైనా కానీ ల్యాండ్ సెటిల్మెంట్ల విషయంలో లేదంటే ల్యాండ్ డిస్ప్యూట్స్ విషయంలో కోర్టుల దాకా వెళ్ళడం దానంత దరిద్రం ఇంకోటి ఉండదు. పర్లా దేవుడి దగ్గర నువ్వు రూపాయి సంపాదించుకుంటున్నావా, వాళ్ళకి చెప్పు, ఏంటి మరి నాకు కూడా అందులో హక్కు ఉంది, వాటా ఉంది కదా, ధర్మబద్ధంగా మీరు ఎంత ఇవ్వగలుగుతారన్నది అడగండి. వాళ్ళు ఇస్తామంటే సరే, ఇవ్వలేదు అంటున్నారా సరే, కోర్టు కేసులు అంటూ పంచాయతీలు నాకు అవసరం లేదు, దేవుడి దగ్గర నేను సంపాదించుకున్నా సంతోషం మీరే అని వదిలిపడేసాను. బట్ దాన్ని పట్టుకుని లాక్కుంటూ పీక్కుంటున్నాం అనుకోండి, మనశ్శాంతి ఉండదు. అండ్ కక్షలు, కార్పణ్యాలు, చెత్త చెదర దరిద్రాలు ఓలల్లో కొన్ని తర వందల ఏళ్ళగా జరుగుతున్న పెగ్గం పదాలు కూడా నాకు రావట్లే. ఎన్ని చోట్ల నేను చూశానండి, అన్నదమ్ములు చుట్టాలు వాళ్ళందరి దగ్గర ఇదే గొడవలు, స్థలాల గొడవలు, పొలాల గొడవలు, ఇదే ఏంది అసలు. వాడు కోట్లు కోట్లు డబ్బు ఉంటాయి, అయినా సరే గజం స్థలం దగ్గర గొడవ. అంతెందుకండి, ఏదో సినిమా ఉంది మన తెలుగులో కూడా, వాడు దగ్గరున్న ఆస్తి మొత్తం పోగొట్టుకుంటా ఉంటాడు. ఏంద్రయ్య అంటే చివరికి ఒక గజం స్థలం కోసం అని చెప్పి తర్వాత తెలియదు అనమాట. బ్రహ్మాజీ అందులో కామెడీ క్యారెక్టర్, ఆ గజం స్థలం కోసం ఫైట్ చేసేవాడు ఉంటాడు కదా, వాడుకున్న ఆస్తులు మొత్తం బాగొడతాడు. కొడుకు కూడా బాగా సంపాదించి వాడు ఆస్తులు మొత్తం కూడా బాగొడతాడు. చివరికి తెలియదు ఎంత అయిందంటే గజం స్థలం కోసం ఇది అంతా అని చెప్పి తెలియదు. సినిమా కూడా భలే ఉండేది, కామెడీ. సరే, ఇప్పుడు విషయం ఏంటి, సీరియస్ ఇష్యూ కాబట్టి ఫ్లోలో కామెడీ వచ్చింది సినిమా. పాపం ఇక్కడ ఎంత ఘోరంగా చంపారు కదా అతన్ని, ఇమీడియట్గా పోలీసులు కేసు ఫైల్ చేశారు.
ఏడుగురు మీద కేసులు పెట్టారు, ఐదుగురుని అరెస్ట్ చేశారు. ఒక అతను ఉస్మానియా ఆసుపత్రిలో ఉన్నాడు. ఎవరు? Accused, not victim. Victim చనిపోయాడు, ఎక్యూజ్డ్ నిందితుడు ఉస్మానియా ఆసుపత్రిలో ఉన్నాడు. రికవర్ అవగా అతన్ని అరెస్ట్ చేస్తారు. ఐదుగురు ఆల్రెడీ అరెస్ట్ చేశారు. ఎంత? ఆరుగురు. ఇంకొకటి తప్పించుకున్నాడు. వాడి కోసం వెతుకులాట ప్రారంభిస్తా ఉన్నారు. ఇది అయిందా? ఇది సెన్సేషన్గా నమోదైంది తెలంగాణలో. నెక్స్ట్ ఇంకోటి ఘోరం ఇదైతే పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్, అక్కడ కాట్నపల్లి అనే ఏరియా, అక్కడ మమతా రైస్ మిల్ అని ఉంది. అక్కడికి ఆసిఫాబాద్ నుంచి దంపతులు వాళ్ళిద్దరు ఆడపిల్లలతో ఆడ పనులు చేసుకోవడం కోసం వచ్చారు. అందులో వీళ్ళ పెద్దమ్మాయి యొక్క వయసు ఆరు సంవత్సరాలు. ఆరు సంవత్సరాలండి. మొన్న వర్షం పడుతూ ఉంటే వాళ్ళు బయట పడుకునే షెడ్ నుంచి లోపలికి వెళ్ళారు. ఆ తర్వాత కాసేపు చూస్తే వాళ్ళ పక్కన వాళ్ళ పాప లేదు. ఏమైంది ఏంటని చెప్పేసి మొత్తం వెతికినా సరే కనపడలా. Then C C T V footage మొత్తం చెక్ చేస్తే ఇక్కడ హమాలీగా పనిచేస్తూ ఉండే బలరాం, ఉత్తరప్రదేశ్ చెందినటువంటి వాడు, వాడు వీళ్ళ ఆరు సంవత్సరాల పాపని తీసుకెళ్తున్నట్టుగా గమనించారు. తర్వాత ఏం జరిగింది ఎక్కడుందో చూస్తే ఆ పాపని వాడు రేప్ చేసి ఆ తర్వాత దారుణంగా చంపేశాడు. వాడిని పట్టుకున్నారు ఎట్టకేలకు పోలీసులు అప్పచెప్పారు. ఇప్పుడు ఏమంటున్నారు? ఇటువంటి ఘటనలు నిత్యం ఎక్కడో చోట జరుగుతూనే ఉన్నాయి. అదృష్టం ఉంటే చనిపోతున్నారు. వాడకుండా పదం ఇది ఇప్పుడు అదృష్టం అనే పదం, బట్ వాడాను ఎందుకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పసిబిడ్డ మీద రేప్ జరిగి ఆ బిడ్డ బతికితే ఈ సమాజం హింసించేంత ఘోరమైంది ఇంకోటి ఉండదు. వాడి శిక్ష పడి పడక ఘోరం. అదృష్టం వాడు ఇందుకే యూజ్ చేశా. అత్యాచారం జరిగింది ఘోరం, అది ఆ ఘోరంలో చనిపోయింది. ఇంకా అంటే ఒక అగ్ని ప్రమాదం కనుక జరిగితే ఒళ్ళంతా తగలబడింది, బతికాడంటే వాళ్ళంత దురదృష్టం వాళ్ళు ఉండరు. పాపం పాపం బాధతోనే చెప్తుంది ఈ మాట, ఘోరమైన పాపం, అంత ఇబ్బంది ఉండింది వాళ్ళకైతే. చనిపోయారు అనుకోండి ఇంకంతే దేవుడు తీసుకెళ్ళిపోయాడు అని చెప్పేసి అనుకోవాలి. అత్యాచారం కూడా అటువంటిది. అలా చెప్పి చనిపోమని అన్నండోయ్ అంటే తట్టుకోవటం అంటున్నా. పసిబిడ్డలు నేను అంటుంది, ఆ పసిబిడ్డ పాపం ఏం తెలియదు కదా. ఇప్పుడు ఆ బిడ్డ నాడు చంపేశాడు, ఇప్పుడు పోలీసు అదుపులో ఉన్నాడు. ఇప్పుడు వాడిని ఎన్కౌంటర్ చేస్తారా చేయరా అని చెప్పేసి దుద్దిళ్ళ శ్రీధరబాబు సీతక్క వెళ్ళారు, ఘటనను పరిశీలించారు, ఏం జరిగింది మొత్తం చూశారు. వాడు పోలీసు అదుపులో ఉన్నాడు, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేస్తాం, శిక్ష విధిస్తాడు. ఎన్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఉన్నాయి, ఎన్ని చోట్ల శిక్షలు విధించారు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మీరే చెప్పండి. ఒక్క నిర్భయ విషయంలోన, నిర్భయ దిశ దిశ లేడీ డాక్టర్ కదా, ఆమె విషయంలోనే ఆ ముగ్గురు నలుగురుకు ఎన్కౌంటర్ చేశారు. అది కూడా ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పేసి ఈ మధ్య హడావుడి చేశారు, మళ్ళీ దాని స్టే విధించారు. అసలు అందులో వాళ్ళు దోషులా లేదంటే వేరే వాళ్ళు వీళ్ళు ఇరికిచ్చారా అని ఒక కేరళ సినిమా తీసుకొచ్చి దానికి లింక్ పెట్టేసి అన్నారు. ఇలా రకరకాలుగా ఉన్నాయి. సో నేనేమంటానంటే ఈ మధ్య కాలంలో తెలంగాణలో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇటువంటి ఇష్యూస్ ఎక్కువ అవుతూ ఉన్నాయి.
మరి ఎన్నికల హడావుళ్ళు పడి పోలీసులు రిమైనింగ్ వాటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టడం లేదా? లేదన్నప్పుడు ఎక్కడెక్కడ ఎవరెవరు వచ్చాడు బతుకుతూ వాళ్ళు ఈ రకం చేస్తున్నారా? Don't know. But law and order విషయంలో హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ఓలోలో మరికొన్ని చోట్ల ఈ మధ్యకాలంలో అయితే ఎవడికి నచ్చిన రీతిలో వాడు చెలరేగిపోతున్నాడు, ఘోరాతి ఘోరంగా పాల్పడుతున్నారు. ఇటువంటి వాళ్ళకి అడ్డుకట్ట వేయాలన్నా, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ కనుక ఉంచాలి అన్న పోలీసులు తమ విధి నిర్వహణలో అలసత్వంగా వహించకూడదు. ఎందుకంటే నా దగ్గర సబ్స్క్రైబర్స్ కూడా కొన్ని సందర్భాల్లో కామెంట్స్ చేసింది నేను చూశాను. సార్ పోలీస్ స్టేషన్కి వెళ్ళమంటారు, మీరు కంప్లైంట్ చేయమంటారు, వాళ్ళు కంప్లైంట్ తీసుకోరు తెలుసా, వెళ్ళిపోయిందా వచ్చింది రెండు రోజులు ఆగండి అంటారు, నచ్చినోడితే వెళ్ళిపోయింది అని ఇలా అంటారండి. అదే మగోడు కనిపించలేదు ఏంటంటే వాడే ఎటు వెళ్ళి ఉంటాడు వాడే వస్తాడు ఇలా అంటారు, కానీ ఇమీడియట్ కేసు తీసుకొని విచారణ చేయరండి అంటారు. మన సబ్స్క్రైబర్స్లో ఒక అమ్మాయి వల్ల అన్న, అతను ఎస్టీ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, ఇతను ఓసీ. ఆ ఎస్టీ అమ్మాయి ఏం చేసింది, పెళ్ళి అయిన తర్వాత కొద్ది రోజులకే ఆస్తుల పంపకాలని ఇవన్నీ చేసేసుకొని తీసుకెళ్ళిపోయి ఆ వచ్చిన డబ్బులతో ఆమె చదువుకుంటూ, వీడు కూలీనాలు చేసుకుంటూ, వీడు అంత చదువుకోవాలి, కూలీనాలు చేసుకుంటూ పిల్లని పోషించి చదివించాడు. ఈలోపు బిడ్డలు కన్నారు. ఇంక దాన్ని ఇంకేమైంది, వీడిని వేధించడం మొదలుపెట్టింది రకరకాలుగా. ఆమెకి ఇంకా వేరే రిలేషన్ అట. చివరికి ఏమైందంటే ఆమె టార్చర్ తట్టుకోలేక వీడు ఎటు వెళ్ళిపోయాడు. మా అబ్బాయి కనిపించలేదని మన సబ్స్క్రైబర్ వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి కంప్లైంట్ చేస్తే పోలీసులు సరిగా పట్టించే పట్టించుకోకుండా ఇంకా వీళ్ళ మీద రిటర్న్ వేలో కంప్లైంట్ ఫైల్ చేస్తారని బెదిరించారట. కనిపించకుండా పోయింది మా అబ్బాయి. ఎక్కడ ఏంటంటే కోడలు ఇంటి దగ్గర నుంచి, కోడలు ఏమైనా చంపేసి ఉండొచ్చేమో, పోనీ ఆ రకంగా విచారణ చేస్తారా? చేయరు. ఎక్కడైనా దాచిపెట్టిందో ఆ రకంగా విచారణ చేస్తారా? చేయరు. ఓన్లీ థింగ్ is వాడే ఎటు వెళ్ళిపోయి ఉంటాడు, సంసారం నడపలేక చేతకనోడు వస్తాడులే అని అంటారంట. కానీ మిస్సింగ్ కంప్లైంట్ అనో పెళ్ళాం ఏదైనా చేసిందనో ఆ వేళ అసలు ఏం చేయట్లేదట. అదేమంటే మీ బిడ్డ మీకు టచ్లోనే ఉన్నాడు, మీరే నిజాలు దాస్తారని చెప్పేసి మరలా మన సబ్స్క్రైబర్స్ తల్లిదండ్రులు వృద్ధులు పాపం వాళ్ళు వేధిస్తూ ఉన్నారట. ఏమనాలి అసలు? మరల ఇక్కడ ఎవరైనా పొలిటీషియన్ ఉండి ఈ పోలీసులు చెప్తే మరల అప్పుడు వాళ్ళు రెస్పాండ్ అయ్యే విధానం వేరే విధంగా ఉండేది. నాకు ఇప్పటికీ అర్థమైంది అదే, సినిమాల్లో చూపించిన కానీ బయట ఘోరంగా ఉందా, లేదన్నప్పుడు బయట చూపిస్తున్నా కానీ సినిమాలో ఘోరంగా చూపిస్తున్నా నాకు తెలియటం వల్ల. నేనేమో పోలీస్ డిపార్ట్మెంట్ ఇష్టంతో వాళ్ళ మీద రెస్పెక్ట్తో ఎలాంటి అయ్యా పోలీస్ కంప్లైంట్ చేయండి అని వాళ్ళు చూసుకుంటారు. నేనంటే మీరు బాల్యవాళ్ళని మీకు తెలియదండి, అసలు జరిగేది మొత్తం వేరని చెప్పేసి అంటా ఉన్నారు. ఊహకు అందటం వల్ల ఎందుకు ఈ డిపార్ట్మెంట్ ఇలా ఉంది ఇప్పటికే. బట్ ఒక మాట మాత్రం నేను చెప్తాను, వాళ్ళేమో అందరినీ ఈక్వల్గా చూస్తారు అండ్ అందరూ గౌరవిద్దామని అనుకుంటా ఉంటారు. ఈ వేలో అవతల ఉన్నటువంటి చెత్తనా కొడుకులు లీనియన్స్ తీసేసుకొని పోలీసుల్ని ఎర్రిపప్పలు చేస్తుంటారు కొంతమంది, అబద్ధాలు ఆడుతూ మోసం చేస్తూ. దానివల్ల మంచోడికి చెడ్డోడికి డిఫరెన్స్ వాళ్ళు తెలిసి తెలియక అందరూ ఒకలాగే ట్రీట్ చేస్తుంటారు. సమస్య అంతా ఇక్కడే.
సో ఇప్పుడైతే తెలంగాణలో జరిగిన ఈ రెండు ఇష్యూస్ వల్ల యావత్ తెలంగాణ వ్యాప్తం కూడా లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్ చేసి రేవంత్ రెడ్డి గారు పోలీసులకి వాళ్ళకి ఫుల్ ఫ్రీడమ్ అన్నది నేను అనను, కానీ ఖచ్చితంగా డ్యూటీ పరంగా లా అండ్ ఆర్డర్ కాపాడటం కోసం వారికైతే ఫుల్ రైట్స్ అయితే ఇవ్వండి. పొలిటికల్గా ప్రజలు అటువంటి చెత్త చెదరాలు ఏమీ లేకుండా ప్రజలకి బాధితులకి న్యాయం చేసే విధంగా వారు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.